శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Bonala Devaraju. Phone number 9121202498.
ఛానల్లోకి స్వాగతము. ఈ రోజున సింహరాశి జాతకులు దుఃఖభరిత వార్తను వింటారు. దుఃఖాన్ని అదుపు చేసుకునే ప్రయత్నం తప్పక చేయండి. నిరాశలోకి వెళ్ళవద్దు. ఆ వార్త ఏమిటి, అసలు ఏం జరగబోతుంది, భగవంతుని తీర్పు ఏమిటి తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల గురించి చెప్పుకోవాల్సింది, ఎందుకంటే ఎప్పుడూ దూకుడుగా ఉంటారు. అలాగే వీరి తెలివితేటలు అందరిలో మన్ననలు పొందుతూనే ఉంటాయి. మంచి చెడు ఆలోచించినాకనే కార్య సాధన చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువ. అంతేకాకుండా బంధాలను నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఒక అడుగు వెనక్కి వేస్తారు తప్పితే బంధాలను విడిచిపెట్టే స్వభావం కాదు. అయితే ముఖ్యంగా ఈ యొక్క జాతకం ప్రకారం దినఫలాల్లో చూస్తే ఊహించని ఒక దుఃఖభరిత వార్త వింటారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా వినకూడని ఒక వార్త వింటారు. ఈ అవకాశాలు 100కి 200% కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యానితో పాటుగా కొంత బాధను కలిగించే వార్త అని చెప్పొచ్చు. వారికి ఏదైనా సమస్య రావడం, లేదా వారికి ఏదైనా ప్రమాదం జరగడం, లేదా ఏదైనా మోసంలో వారు చిక్కుకుపోవడం, ఆ యొక్క మోసానికి తగ్గ వార్త మీరు విన్న వెంటనే వారి వద్దకు వెళ్తారు. మీ సాయం అందించే ప్రయత్నం చేస్తారు. వారితో పాటు వారి బాధను పంచుకునే ప్రయత్నం చేస్తారు. వారి కోసం మీరు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులు, సన్నిహితులు, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి వారిని కాపాడమంటూ ఆ భగవంతుణ్ణి వేడుకోండి. అలాగే ఆ భగవంతుని ఆలయానికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకోండి. పరమశివుణ్ణి ఖచ్చితంగా నిత్యము స్మరించండి. ఆ పరమశివుడు మీ కోరిక వింటాడు. ఖచ్చితంగా వారికి ఆ పరిస్థితుల్లో న్యాయం చేస్తాడు. వారి యొక్క జీవితంలో ఆ సమస్య దరిదాపుల్లోకి రాకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక ఈ రాశి జాతకం ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే వీరికి మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారి ముందులకు ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని మీరు జార విడుచుకునే పరిస్థితులున్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. ఎందుకంటే అవకాశాన్ని మీరు చేజేతులారా జార విడుచుకుంటే గనక మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో దానికోసం బాధపడాల్సి వస్తుంది. ఎంత ప్రయత్నించినా అవకాశాన్ని తిరిగి తెచ్చుకోలేరు. కాబట్టి ఈ అంశంలో తగిన అప్రమత్తత చాలా అవసరము. సింహరాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు కాస్త పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్తారు. మానసికంగా ఒత్తిడి పెరిగిపోతుంది. నీరసం, అలసట, తలనొప్పి తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా వరకు ప్రేమిస్తున్న వారితో ఈరోజు సమయం గడిపే ప్రయత్నం చేయండి. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు, ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ప్రమోషన్కు సంబంధించి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే గనక ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. రాజకీయ భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారు. ఈరోజు దిన ఫలాల ప్రకారం మీరు చేసే ఒక పని సంఘంలో మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. తెలియకుండానే మీ యొక్క గౌరవాన్ని పెంచే పని చేస్తారు. వ్యాపారస్తులకు సానుకూలంగా ఉన్నది. కొన్ని మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మాత్రం మీరు ఆడవారు అయినా మగవారు అయినా మంచి ప్రత్యేక మద్దతు లభిస్తుంది. ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు పొందుకుంటారు. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యము శివారాధన చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మీకు మేలు చేస్తుంది. అలాగే సూర్య ఆరాధన మేలు కలగ చేస్తుంది. అపారమైన పుణ్య ఫలాన్ని ఇస్తుంది. శక్తి మేరకు దాన ధర్మాలు పక్కా చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.